అర్కా అత్యుత్తమ సేవా పురస్కార గ్రహీత శ్రీ గవర నాయుడు గారు ఆర్మీలో పనిచేసి విధి నిర్వహణలో జరిగిన ప్రమాదంలో తను వీల్చైర్కే పరిమితమైన సైనికులు శ్రీ గవర నాయుడు గారు. శ్రీ గవర నాయుడు గారు ప్రమాదం తరువాత కూడా తనలో మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా తనని తాను మలుచుకున్న విధానం ఎంతో మంది యువతకు స్ఫూర్తిదాయకం. 2021వ సంవత్సరంలో రాష్ట్ర స్థాయిలో జరిగిన బ్యాడ్మింటన్ పోటీల్లో గోల్డ్ మెడల్ గెలుపొందారు శ్రీ గవరనాయుడు గారు. అలాగే 2021వ సంవత్సరంలో భువనేశ్వర్లో జరిగిన నేషనల్ పారా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో పాల్గొనడం జరిగింది. ఇంకా అథ్లెటిక్స్ స్టేట్ జావెలిన్ త్రోలో ఫస్ట్ ప్రైజ్ను గెలుపొందారు. 2023లో రాష్ట్ర స్థాయిలో జరిగిన బ్యాడ్మింటన్ పోటీల్లో సిల్వర్ మెడల్ను గెలుపొందారు. జంషెడ్పూర్, జార్ఖండ్లో 2023-24 సంవత్సరానికి గాను నేషనల్ పారా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొనడం జరిగింది. ఇంకా న్యూఢిల్లీలో 2025వ సంవత్సరంలో జరిగిన పారా బ్యాడ్మింటన్ ఖేలో ఇండియా పారా గేమ్స్లో పాల్గొనడం జరిగింది. శ్రీ గవరనాయుడు గారు తను ఉన్న పరిస్థితికి కృంగిపోకుండా నిస్వార్థంగా, నిజాయితీగా తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి భారతదేశానికి సేవలు అందించిన మన గవరనాయుడు గారికి అర్కా ఫౌండేషన్ చారిటబుల్ ఆధ్వర్యంలో ప్రదానం చేయనున్న అర్కా అత్యుత్తమ సేవా పురస్కారం అందించటం మాకు ఎంతో సంతోషంగానూ గౌరవంగానూ ఉంది.